మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధి ప్రతాప సింగారంలో డబుల్ బెడ్రూమ్ల లొల్లి. ప్రతాప సింగారం డబుల్ బెడ్రూమ్లకి ప్రతాప సింగారంకి చెందిన కొంతమంది కుటుంబాలకు లిస్టులో పేరు రావడంతో ముదిరిన పంచాయతీ. కాంగ్రెస్ వారికే వస్తున్నాయని బీఆర్ఎస్కి చెందిన వారు ఆగ్రహం. ప్రతాప సింగారంకి చెందిన మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి కాంగ్రెస్ వారికి ప్రాధాన్యతనిస్తూ తమని మహిళలని చూడకుండా నోటికి వచ్చినట్లు మాట్లాడినారని తీన్మార్ మల్లన్న వద్దకు వెళ్లిన మహిళలు. తీన్మార్ మల్లన్న వద్దకి వచ్చిన మహిళలకు వ్యతిరేకంగా ప్రతాప సింగారంలో డబుల్ బెడ్రూమ్ లిస్టులో పేరు వచ్చిన మహిళలు నేడు నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఏం సాయం చేస్తారో మాకు ఇండ్లు లేవు, ఏమి లేవు. మీరు ఆధార్ కార్డు కొట్టి చూసి దొర రాసినందుకు ఇప్పుడు దొర అది చేసి ఆ మాటలు అన్నాడు, ఈ మాటలు అన్నాడు అని మీరు న్యూస్ లో చెప్తుర్రు కదా. ఆ సారు అన్నది మీకెరక, ఆ సార్కెరక. వాస్తవానికి అయితే దొర లేని ఈ ఊర్లో ఎవరూ లేరు. ప్రతి ఒక్కరికి ఇచ్చిండు ఇందిరమ్మ ఇండ్లు, మాకు మాత్రమే లేవు. ఆ ఇండ్లు అమ్ముకొని కూడా మళ్ళీ మాకు ఇండ్లు కావాలని కొట్లాడుతుర్రు. మాకు ఏది లేదు కాబట్టి మాకు సాయం చేయాలి.
పోయిన 2 లక్షలు ఇల్లు లేదు, ఏది లేదు. మాకు కావాలి, ఇల్లు కావాలి సార్. మాకు సార్ రాసినందుకు సార్ మీద అన్ని కుండకోరు మాటలు చెప్తున్నారు. సారు లేదు, మేము లేము. ఈ సార్ మీద సారే అన్ని చేసేది, అన్ని చేస్తాం సార్, అందరికి మంచి చేస్తుడు. ఆయన మీద కుండకోరు మాటలు చెప్పి ఆశ తోసి అన్నాడు అని చెప్తున్నారు. ఎంత కుట్ర శాతలు ఎందుకు? వేరే ఊరులో వచ్చినప్పుడు అప్పుడేం చేసిర్రు? వేరే ఊరు.
వాళ్ళు ఏం చేయాలి? మాకు ఎందుకు ఆపుతున్నారు? ఆ సార్ మంచిగానే చేస్తుండగా మళ్ళీ లేని వాళ్ళకి చేస్తున్నాడు కదా సార్. ఏమైనా తప్పు చేసిన అన్ని మాటలు సార్ గిట్లా చెప్పిన అట్లా చెప్పిన అన్ని మాటలు అవి సార్ గట్లా చెప్పరు, మంచిగా చూసుకుంటారు. ఒక
అంటున్నారు. మాకేమి ఇవ్వలేదు. మాకు రేషన్ కార్డులు కట్ చేశారు. మాకు రేషన్ ఇవ్వలేదు, మా అత్తకు పింఛన్ ఇవ్వలేదు, మా మామయ్యకు పింఛన్ ఇవ్వలేరు. ఇప్పుడు మాకు ఇల్లు వచ్చినందుకు పొరుగు రోళ్ళకి ఎట్లా, పొరుగు రోళ్ళ ఇంటికి మా ఇంటికి ఓట్లకి ఎట్లా వచ్చారు సార్? 5 ఓట్లు మాకుంటే ఓట్లకి ఎట్లా వచ్చారు? పొరుగు రోళ్ళ దగ్గర రావద్దు కదా సార్. మాకు ఇల్లు లేదు, ఏం లేదు. వాళ్ళ పొరుగు రోళ్ళకి ఇచ్చిర్రు అని అంటే మా అత్త 40 ఏళ్ళ నుండి ఇక్కడ ఉంటుంది. మా అత్త ఆడవిల్ల ఊరికి.
ప్రతాప్ సింగారం గతంలో స్థానిక మన శాసనసభ్యులుగా ఉన్నప్పుడు, ఆ రోజున్న ప్రభుత్వంలో మన సార్ ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఇక్కడ దిల్ ప్రాజెక్ట్కి అప్పుడైతే 58 ఎకరాలు అలాట్ చేశారో ఆ రోజు మా గ్రామాలకు పంచాలనే ఆలోచనతో పెద్ద మనిషి డిస్కషన్ చేయంగా, ఎమ్మెల్యే గారు డిస్కషన్ చేయంగా, లేదు సుధీర్రెడ్డి గారు మీకు స్థానికంగా 20% ఇస్తామని చెప్పి 2208 కడితే 208 ఇళ్ళు మాకు గవర్నమెంట్ మీ ప్రజలకు ఇస్తాం, మీకు స్థానిక ప్రజలకు ఇస్తామని చెప్పి ఆ రోజున్న టీఆర్ఎస్ గవర్నమెంట్ మాట ఇస్తే సరే మన ఊరికి కూడా కొన్ని ఇళ్ళు వస్తాయని చెప్పి పెద్దలు అప్పుడు ఒప్పుకోవడం జరిగింది. ఒప్పుకున్నాక తర్వాత మల్లారెడ్డి గారు గెలవడం జరిగింది, మంత్రి కావడం జరిగింది. ఆ రోజు స్థానిక 20% జీవో 10% ఏదైతే జీవోను అమలు చేసి ఉంటే ఈ రోజు ఇంత పంచాయతీ కాదు, అసలు ఇంకా మిగులు ఉండి పక్క గ్రామాలకు ఇచ్చుకునే స్థాయిలో ఉండే.
ఆ రోజు ఇదే సర్పంచ్ స్థానికంగా నా మీదనే గెలిచాడు. నన్ను మాలోడు మాలోడు ముఖం చూడొద్దని కొంచెం అవాయిడ్ చేస్తూ నాకు
ఎలక్ట్రానిక్ మీడియాకు, రిపోర్టర్లకు అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. మా గ్రామ పంచాయతీకి ఇచ్చేసినందుకు, మా ఇక్కడ విచ్చేసిన డబుల్ బెడ్రూమ్ అందరికీ కూడా, వచ్చిన వాళ్ళకి రాని వాళ్ళకి అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇది ప్రతాప్ సింగారం అనేది మలిపెద్ది సుధీర్ రెడ్డి మాజీ శాసనసభ్యుల ఆధ్వర్యంలో జరుగుతున్న వ్యవహారం ఇది. ఎందుకంటే ఆయన ఉండి ఇలా వాస్తవానికి చెప్తున్నా, ఒక్క చిన్న మాట చెప్తున్నామా, ఈ గ్రామ పంచాయతీ కాడ ఏదైతే మనం మాట్లాడుతున్నామో మీడియాలో, ఈ గ్రామ పంచాయతీ వాళ్ళది ఇలా ఎన్ని గజాలు ఉంటుందో చూడండి ఒకసారి. 2000 2500 గజాలు ఉంటాయి. అది గ్రామ పంచాయతీకి ఇచ్చిండు. ఎవరు ఇచ్చిండు? మనం చెప్తే ఇచ్చింది కాదు, అది మలిపెద్ది సుధీర్ రెడ్డి గారు చెప్తే ఇచ్చింది అది గ్రామ పంచాయతీ. ఇలా ప్రైమరీ స్కూల్ ఉంది ముంగట, ప్రైమరీ స్కూల్ కూడా వాళ్ళకి సంబంధించిన వాళ్ళది, వాళ్ళ మేన మామద వాళ్ళది, వీళ్ళ
ఎందుకు బాధ ఉంది? నన్ను కాదని పక్కల పండి పోతుర్రు, మంది మాటలు విని పోవద్దు అనేది ఒకటి బాధ ఉంది. కానీ నాకు ఇద్దరు ముగ్గురే కావాలి, నాకు ఊరోళ్ళు వద్దని లేదు. ప్రతి ఒక్కరు సార్ మనిషి, ప్రతి ఒక్కరు సార్ దగ్గరకు వచ్చిన వాళ్ళే. ఇవాళ ఎవరో మాటలు విని ఊర్లో చిచ్చు పెట్టుకుర్రు. ప్రతి ఒక్కరు రాజకీయంలోకి వచ్చిర్రు, ప్రతి ఒక్కరు సర్పంచులు గెలిచిర్రు, వార్డు నెంబర్లు గెలిచిర్రు, ఉప సర్పంచులు గెలిచిర్రు, వాళ్ళు ఎట్లా గెలిచిర్రు, ఏ బాధతో పడ్డారు గెలిచిర్రు.
అలా సొంతంగా గెలిచిరా?
గెలిచినాక 5 ఏళ్ల పదవి చేసుకుర్రు, ఎవరి ఇళ్ళల్లో అనుకుర్రు. ఇప్పుడు గెలిచిన ఆయన ఏమిటికి నడిపిస్తున్నావు నువ్వు? ఇది సుధీర్ రెడ్డి సార్ ఇంట్లో ఉండోనివా, తిననోనివా, ఉండనోనివా నువ్వు? వాళ్ళ కొడుకు ఎంబడి, ఆయన ఎంబడి, వాళ్ళ తమ్ముని ఎంబడి నువ్వు ఒక్కని తిరిగినావు, వాటి నెంబర్ అని పక్కకు జరిపినావు.
మాది ప్రతాప్ సింగారం. ప్రతిసారి గొడవ అయినా ఏది అయినా ఊర్లో పట్టించుకునేది మాత్రమే సుధీర్ రెడ్డి సారు. ఏ పరిష్కారమైనా సాల్వ్ చేసేదే తను. స్కూళ్ళు కానీ, రోడ్లు కానీ, గ్రామ పంచాయతీ కానీ, ఈ రోజు ఊర్లో ఇట్లా ఉంది అంటే కారణం కూడా సారే. కాకపోతే ఏంటంటే నిన్న సార్ని ఉద్దేశంగా మామూలుగా అది తిట్టిరు కదా, అవన్నీ వాళ్ళ ఎక్స్ ఉండి తిట్టిరు. మరి ఆ రోజు అరే పద్మారావు వచ్చినప్పుడు ఏం చేసిర్రు? ఇదే ఇట్లనే వాళ్ళు కూడా మాట్లాడలేదు కదా గట్టిగా. ఆ రోజు అందరం అనేకం అయిదామంటే ఎవరు కాలేదు. ఆ రోజు మాట్లాడకుండా ఈ రోజు మాట్లాడారు. సారు ఎవరికైతే ఇండ్లు లేవో ఉద్దేశించి ఎవరికైతే పరిస్థితి బాగాలేదో వాళ్ళ వరకే రాసిండు. వాళ్ళ ఇంట్లో వాళ్ళకైతే రాసుకోలేదు కదా, సార్కి రాసుకోలేదా, సార్ వాళ్ళ తమ్మునికి రాసుకోలేదా.